కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
ప్రముఖ యూట్యూబర్, సోషల్ మీడియా ఫేమ్ ఉన్నటువంటి harsha sai మీద హనీ ట్రాప్ జరిగిందా? మీ అందరికీ తెలుసు, harsha sai మీద నిన్న ఒక అమ్మాయి కేసు పెట్టింది నార్సింగ్ పిఎస్లో. అడ్వకేట్తో కలిసి వెళ్ళి అతని మీద, అతని ఫాదర్ మీద, ఏదో హర్షసాయిల ఫాదరు మీద కూడా కలిపి కేసు పెట్టింది. ఇప్పటికే harsha sai మీద అత్యాచారం చేశాడన్న కేసు 376 నమోదైంది. పైగా బెదిరించాడనో, గాయపరిచాడనో, బ్లాక్మెయిల్ చేశాడనో, తన న్యూడ్ వీడియోలతో ఇబ్బంది పెట్టాడనో, ఇలా రకరకాలుగా అతని మీద కేసులు పెట్టడం జరిగింది. కానీ ఈ మొత్తం విషయాన్ని పరిశీలిస్తున్న కొద్దీ కొన్ని వాస్తవాలు బయటకు వస్తున్నాయి, కొన్ని ఆడియో కాల్స్ లీక్స్ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ హనీ ట్రాప్ జరిగిందా? ఎందుకంటే ప్రేమించమని వెంటబడిందా అమ్మాయి అన్నట్టు కనపడతా ఉంది. ప్రేమించమని వెంటపడి తర్వాత ఇప్పుడు మళ్ళీ అతని మీదే కేసు పెట్టిందంటే దీంట్లో వెనకాల ఏం ఉంది? వాస్తవానికి ఆ అమ్మాయికి సినిమా తీసేంత డబ్బు లేదంట, పూర్ ఫ్యామిలీ అంట. మరి అలాంటి అమ్మాయి హర్షసాయితో 100 కోట్లు పెట్టి సినిమా తీసేసాయికి ఎందుకు వెళ్ళింది? ఈ దీంట్లో ఏమన్నా బ్లాక్మెయిలింగ్ వ్యవహారాలు ఉన్నాయా? ఒక్కసారి ఈ ఆడియో కాల్ మీరే వినండి.
ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నేను నీకు ఒక్కటి కాదు 10 చెప్తాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే యుల్ బి లైక్ నో, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that. But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
ప్రేమించాలని లేదని అడుగుతుంది అమ్మాయి, వినండి.
మరి ఇప్పుడు అడుగుతాం, ఇప్పుడు చేద్దాము, ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి? harsha sai కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లెక్క తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే.
అంటే నువ్వు నాకు అర్థం కావట్లేదు, యూపీపీఎస్సీలో ఎగ్జామ్ పేపర్ లెక్క తయారయ్యావు, నేనే క్వశ్చన్ నేనే ఆన్సర్ రాసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అమ్మాయి అంటుంది.
కానీ harsha sai మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్రుడు,
కానీ నేను ఏం చేసినా సరే నువ్వు నా వైపు చూడవు అన్నట్టే ఉంది వ్యవహారం అనేది కూడా అమ్మాయి నోటితో అన్న మాట కూడా మనం వింటున్నాం.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది. అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది.
ఆ అమ్మాయి వయసు పోతుందంట, సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుందంట, నువ్వు ఆన్సర్ చెప్పవా నాకు, నన్ను ప్రేమించావా అని ఆ అమ్మాయి అడుగుతున్న మాట.
అరే భయ్యా, నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది. అరే వయసు కూడా పోతుంది. సారీ, I లౌడ్. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా?
ప్రేమించాలని నీకు మనసులో లేదా, పోనీ ఇంకెవరంటే ఇష్టమా అని కూడా ఆమె అడుగుతున్న మాట మీరు వింటున్నారు.
ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? ఇవాళ నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే.
సరే, ఇప్పుడు మీకు ఈ ఆడియో కాల్ వింటే కొంత అర్థమైంది కదా. మీకు ఒకటి మగవాళ్ళ సహజమైన వీక్నెస్ పాయింట్ అమ్మాయిలు, అది తప్ప ఒప్ప అదొక చర్చ, నిజంగా అదొక చర్చ, నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఆ వీక్నెస్ తోటి I love you చెప్పో, వెంటబడో, ఒప్పించుకోనో, మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అన్నీ నడిచిన తర్వాత ఎక్కడో ఏదో నచ్చని క్రమంలో, ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిన క్రమంలో, గొడవ వచ్చిన క్రమంలో ఆ అబ్బాయి మీద కేసు పెడతారు. ఆ కేసు కూడా ఏదో బెదిరించాడనో, బ్లాక్మెయిల్ చేశాడనో, నన్ను కొట్టాడనో, తిట్టాడనో ఇలాంటి కేసు కాదు, ఏకంగా అత్యాచారం కేసు పెడతారు. అత్యాచారం మ్యూచువల్గా జరిగిందా లేదు బలవంతంగా చేశారా? ఇప్పుడు అత్యాచారం అంటే మీనింగ్ ఏంటి? మీనింగ్ బలవంతంగా చేయటమా, మ్యూచువల్గా చేసినా అది అత్యాచారం అవుతుందా? నిజానికి లావణ్య రాజ్ తరుణ్ కేసులో కానీ, లేదు అంటే జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్ కేసులో కానీ, లేదు ఇప్పుడు harsha sai కేసులో కానీ క్లియర్గా అర్థం కావాల్సింది జనానికి అత్యాచారం అంటే ఏంటి? బలవంతంగా చేసి దాన్ని అత్యాచారం అంటారా? మ్యూచువల్గా చేసినా సరే ఏదో టైంలో గొడవ వస్తే ఆ గొడవను అడ్డం పెట్టుకుని అమ్మాయి అత్యాచారం కేసు పెట్టుకోవచ్చా? ఇక్కడ క్లియర్. ఇప్పుడు జానీ మాస్టర్ ఆ అమ్మాయిని వేధించాడు, అందుకని అమ్మాయి తిరగబడి కేసు పెట్టింది. ఏం కేసు పెట్టింది? నన్ను వేధించాడు, నన్ను బెదిరించాడని కదా కేసు పెట్టింది. నా మీద అత్యాచారాన్ని బలిపడ్డాడని కేసు పెట్టింది. మరి ఈ అత్యాచారం అనేది మ్యూచువల్ అండర్స్టాండింగ్లో జరిగిందా, బలవంతంగా జరిగిందా? బలవంతంగా జరిగితే 2019 నుంచి 2024 వరకు అంటే 5 సంవత్సరాలు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఈ అమ్మాయి కూడా పలుమార్లు అత్యాచారం చేశాడని కేసు పెట్టింది harsha sai మీద. పలుమార్లు, ఒకసారి కాదు, అనేక మార్లు అత్యాచారం చేశాడని పెట్టింది. అంటే అందుకనే 376N చూడండి మీకు క్లియర్గా, అంటే పలుమార్లు అత్యాచారం చేస్తే క్లాజ్ ఎన్ పెడతారు. పలుమార్లు చేశారని పెట్టింది. అంటే పలుమార్లు చేసేంత వరకు నువ్వు ఎందుకు కేసు పెట్టలే? మరి ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు, అందుకే అత్యాచారానికి లొంగానని నువ్వు చెప్పదలుచుకుంటే పెళ్లి చేసుకున్నాక చేయాల్సిన పని కదా. పెళ్లి చేసుకున్నాక వాళ్ళిద్దరి మధ్య ఏదైనా జరిగితే దాన్ని ఆచారం అంటారు, పెళ్లి చేసుకోకముందు జరిగితే అపచారం అంటారు. వీరిద్దరూ అపచారాన్ని పాల్పడ్డారు, ఆ ఇద్దరు కలిసే పాల్పడ్డారు.
ఒకళ్ళు ఇంకొకరి మీద బలవంతంగా చేసింది కాదు, ఇక్కడ జరిగింది అపచారం, అది కూడా ఇద్దరు ఇష్టపడి చేసుకున్న అపచారం. ఇక్కడ క్లియర్గా హనీ ట్రాప్ అంటే, హనీ ట్రాప్ అంటే ఏంటి అంటే, ఒక అమ్మాయి కావాలని ఒకరిని ట్రాప్ చేసి, అంటే అతని వెనక డబ్బు ఉందనో, బలం ఉందనో, పలుకుబడి ఉందనో, పదవి ఉందనో, ఇంకేదో కారణం చేత ఒక అబ్బాయిని ట్రాప్ చేసి లవ్లో పడేసి తర్వాత లవ్ ఆధారంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బును ఇంకొక దాన్నో కావాలని కోరుకోవటాన్ని హనీ ట్రాప్ అంటారు. ఒక అబ్బాయిని కావాలని ట్రాప్లో లాగటాన్ని హనీ ట్రాప్ అంటారు. అమ్మాయిని ఎరగా వేసి ట్రాప్ చేయటాన్ని. ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది harsha sai విషయంలో. బయటకు వస్తున్న ఆడియో కాల్స్ ప్రకారం, వినపడుతున్న వార్తల ప్రకారం ఇప్పుడు మనకు అనిపిస్తున్నది అది. ఇప్పటికి అందుబాటులో ఉన్న సమాచారం మేరకు ఏదో ప్రొడక్షన్ వీరిద్దరు కలిసి సినిమా తీస్తున్నారు. ఆ సినిమాలో కొంత స్పాన్సర్షిప్ మనోడిదైనా ఆ అమ్మాయినే ప్రొడ్యూసర్గా పెట్టారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్లో మనం వింటున్నాం వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ని. నిజంగా harsha sai కూడా అమ్మాయి ట్రాప్లోనే ఉన్నాడన్నది మనకు ఆడియోలో అర్థమవుతుంది, ఆ అమ్మాయి అర్థమవుతుంది. కాకపోతే ఆ అమ్మాయి అడుగుతుంది నాకు I love చెప్పని, ఇంకా మనోడు చెప్పలేదు. కానీ మొత్తానికి కాదని కూడా చెప్పట్లేదు, ఇంకా ట్రాప్లోనే ఉన్నాడు, ఆ అమ్మాయి ట్రాప్లోనే ఉన్నాడు. ఏ మాటకా మాట, ఆ అమ్మాయి ట్రాప్లో ఉన్నాడు అన్నట్టు ఆడియో కాల్స్లో మనకు అర్థమవుతుంది. సో ఇది కావాలని చేసిన ట్రాప్ అనేలా అనుమానం కలుగుతూ ఉంది. సో క్లియర్గా ఇక్కడ ఏమైనా అలాంటి విషయాలు జరుగుతున్నాయా? ఎందుకంటే వరుసగా 3 కేసులు. సహజంగా డబ్బులు ఎలా వస్తాయంటే కష్టపడి పనిచేస్తే వస్తాయి. కష్టపడి పనిచేసినా ఎన్ని డబ్బులు వస్తాయో తెలీదు. కష్టపడి పనిచేసినా లాభం వస్తూ నష్టం వస్తూ కూడా తెలియదు. కానీ కష్టపడకుండానే డబ్బులు సంపాదించడం అంటే ఎలా? ట్రాప్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం, బెదిరించటం, అవతల వాళ్ళకి సెలబ్రిటీ స్టేటస్ పదవి ఉంటే దానికి వాళ్ళు లొంగిపోతారు, ఈజీగా లొంగుతారు. కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ మీద కేసులు పెడతామనో, లేదా మీడియాకి ఎక్కుతామనో, వాళ్ళ మీద కొన్ని ఇస్తామనో, ఎందుకంటే వాళ్ళ తప్పులు ఉంటాయి. ఈ ట్రావెలింగ్లో ఖచ్చితంగా ఇప్పుడు లావణ్య రాయతరం కేసులో రాయతరం కొన్ని తప్పులు లేవంటే ఉంటాయి. తప్పు చేసేలా వాళ్ళు ట్రాప్ చేస్తారంతే, తప్పు జరిగేలా ట్రాప్ చేస్తారు. ఈ జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్ కేసులో జానీ మాస్టర్ తప్పు లేదంటే ఉంటాయి. ఈ తప్పులే వాళ్ళకి ఆయుధాలు. ఈ తప్పులను అడ్డం పెట్టుకొని కేసులు పెడతాం అంటున్నారా? ఈ అనుమానం బలంగా కలుగుతూ ఉంది. వరుస కేసులు చూస్తే తెలుగు ప్రజలు అభిమానించే వాళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా కేసులు ఇరుక్కుంటూ ఉన్నారు. ఇండస్ట్రీలో చాలామంది భయంతో వణికిపోతూ ఉన్నారు. సి కళ్యాణ్ ప్రెస్ మీట్ మనం చూడండి, నట్టి కుమారిది చూడండి. రేపు ఒక ఇండస్ట్రీలో అమ్మాయి అబ్బాయి కలిసి పనిచేయాలంటే భయం వేసే పరిస్థితి కనపడుతూ ఉంది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. సహజంగా మీరు కూడా ట్రాప్లో పడకండి, అది మీ వీక్నెస్. మీరు జాగ్రత్తగా ఉంటే ఏ ఇబ్బందులు వచ్చినా మీరు ఎదుర్కోగలరు. కాబట్టి ఏది ఏమైనా సరే ఇండస్ట్రీలో వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళ వైపు ఉన్న తప్పును కూడా మనం ఎత్తి చూపాలి. కానీ ఇక్కడ మొత్తం విషయంలో Harsha సాయిని అప్రోచ్ అయ్యి సినిమా తీస్తానని, హీరోగా పెట్టుకుంటానని, కంపెనీ తనకుందని, తనకు ప్రొడక్షన్ కంపెనీ ఉందని, తనకు అంత కెపాసిటీ ఉందని. కానీ ఈ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటే వాస్తవానికి ఏంటంటే అమ్మాయి బాధితురాలు కాబట్టి తన పేరు మనం బయట పెట్టలేం కాబట్టి బయట పెట్టలేకపోతున్నాను నేను. మీ అందరికీ తెలుసు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్లో ఒక మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన అమ్మాయి. నిజానికి మెగాలో డాన్ అనే సినిమా అనేది పెద్ద ప్రాజెక్ట్ అనేది వాళ్ళ ప్రమోషన్స్ వాళ్ళే చెప్పుకున్నారు. చాలా పెద్ద ప్రాజెక్టు, ఖర్చుతో కూడిన ప్రాజెక్టు అనేది. బయటకు వచ్చిన వార్త అయితే 100 కోట్లు అన్నారు, కానీ 100 కోట్లు harsha sai మీద పెట్టుబడి పెట్టేంత సినిమా నేను అనుకోను. కానీ సరే 10 కోట్లు 20 కోట్లు అన్ని కోట్ల కోట్లు డబ్బులు పెట్టగలిగే కెపాసిటీ ఉన్నటువంటి కుటుంబమో వ్యక్తో ఆ అమ్మాయి కాదు అన్నటువంటిది చాలామంది ఆ అమ్మాయికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా చెప్తున్న మాట బయట. మరి అలాంటి అమ్మాయితో మనోడు ఎలా సినిమా ఒప్పుకున్నాడు, బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోకుండా ఒప్పుకున్నాడా అంటే సహజంగా అప్పుడేదో పడ్డాడు, మరి ట్రాప్లో పడ్డాడు మొత్తానికి. కానీ ఏది ఏమైనా సరే ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే harsha sai అనే వ్యక్తికి సమాజంలో సొసైటీలో గుడ్ will ఉంది. ఏదో ఒక యాప్ ప్రమోట్ చేశారనేది ఒక అభియోగం తప్పిస్తే మామూలుగా అభియోగాలు లేవు. కాకపోతే ఏదో అంటుంటారు ఆయన సాయం చేసిన దాన్ని వీడియో చేసుకుని మళ్ళీ డబ్బులు గుంజుకుంటుంటాడు, అంటే యూట్యూబ్లో డబ్బులు వస్తుంటాయి కాబట్టి. అంటే మళ్ళీ ఆయన దానికి సమాధానం చెప్పింది ఏంటంటే అవును సాయం చేసిన వీడియో నేను యూట్యూబ్లో పెట్టుకొని డబ్బులు వసూలు అంటే యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది, వీడియోలు ప్రమోట్ అయితే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు మళ్ళీ కూడా ఇంకొకరి కోసం ఖర్చు పెడతాను కదా, తప్పే ఉంది అని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. నిజంగా కూడా చేసిన సాయాన్ని చెప్పుకుంటే మంచిదే. ఎందుకు మంచిది? మీకు ఉదాహరణ చెప్తా. దానవీర శూరకర్ణ అంటారు. కర్ణుడు స్టోరీ మనకు గుర్తుంది. ఎందుకు గుర్తుంది? కర్ణుడు మంచి చేశాడు, చాలామందికి దాన ధర్మాలు చేశాడు అన్నది ఒక చరిత్రలో రాయటం వల్ల, అది ఆదర్శంగా ఉండటం వల్ల అది 10 మందికి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఈ రోజుకి కొన్ని వేల యుగాల తర్వాత కూడా కర్ణుడు గురించి మనం మాట్లాడుకుంటాం, సత్యహరిశ్చంద్రుడి గురించి మాట్లాడుకుంటాం. వాళ్ళ గురించి రాకపోయి ఉంటే వాళ్ళు సత్యం మాట్లాడతారు, ధర్మాలు చేస్తారన్న విషయం కనుక బయట సమాజం తెలియకపోయి ఉంటే, బయట సమాజం వాటిని పుస్తకాల్లో రాయకపోయి ఉంటే, మన ఇతిహాసాల్లో పురాణాల్లో వారి గురించి లేకపోయి ఉంటే వాళ్ళ గురించి మనకు తెలిసేదా? ఇవాళ వాళ్ళ చరిత్ర చాలామందికి ఆదర్శంగా ఉంది. ఓహో, మనం ధర్మం చేస్తే ఇన్ని తరాలు కూడా గుర్తుపెట్టుకుంటారు, అందుకనే కర్ణుడు లెక్క ఉండాలి దానంలో. కర్ణుడు వాస్తవానికి కౌరవులలో పొంది చనిపోయినప్పుడు కూడా కర్ణుడు చనిపోవడానికి పాపమని అంటారు అందరూ. మిగతా కౌరవులు చనిపోవాలని కోరుకున్న వాళ్ళు కూడా కర్ణుడి చావును మాత్రం పాపమని అంటారు. ఎందుకు? తన కవచ కుండలాలు దానంగా ఇవ్వటం వల్ల చనిపోయాడు, లేకపోతే కర్ణుడిని ఓడించడం అసాధ్యం. కర్ణుడు మంచివాడు మనసత్వ పరంగా, అతను కౌరవుల వైపు ఉన్నప్పటికీ కూడా. సో కర్ణుడు మంచోడు కాబట్టి అతను ఉన్నది చెడు వైపు అయినా సరే మంచోడే అంటారు. అతన్ని ఇవాళకి ఆదర్శంగా తీసుకుంటారు. దానంలో కర్ణుడిలా ఉండాలి.
సత్యాలు చెప్పడంలో హరిశ్చంద్రుడా ఉండాలి. ఇదే కదా మనకి నీతులు చెప్పేది. జీవితంలో రాముల్లా ఉండాలి అంటే మనం చేసిన సహాయాన్ని 10 మందికి చెప్పడం వల్ల అది 10 మందికి ఆదర్శం అవుతుంది. ఒకప్పుడంటే కథలతో ఆదర్శం నడిచేది. ఇవాళ పిల్లలకి కొత్త జనరేషన్, న్యూ జనరేషన్కి కథల రూపంలో కాదు, వీడియో రూపంలో కావాలి. ఇప్పుడు harsha sai చేసిన సహాయాన్ని చూపించేసి ఎవరికైనా పేదోడికి అన్నం పెడుతుంటే, అదిగో అన్నం పెడితే పేదోడి కళ్ళలో ఆనందం చూసావా, మనం కూడా పేదవాడికి అన్నం పెడితే అంతకంటే మించి ఆనందం ఉండదు అని ఈ వీడియో చూపిస్తూ ఇంకోటికి ఆదర్శాన్ని చూపించవచ్చు. సో ఒక మంచి పని చేయడమే కాదు, ఆ మంచి పని 10 మందికి తెలిసేలా చేయడం కూడా మంచిదే. ఇంకో 10 మంది దాన్ని చూసి నేర్చుకుంటారు, చేస్తారు. పైగా harsha sai ఇంకో బెనిఫిట్ కూడా చెప్తున్నాడు. ఒకరు చేసిన సాయాన్ని యూట్యూబ్లో పెట్టుకోవడం వల్ల దాన్ని యూట్యూబ్ ఎక్కువ మంది దాన్ని చూడటం వల్ల యూట్యూబ్లో డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు మళ్ళీ తీసిపోయి ఇంకో పేదోడికి పంచి పెడతా నేను. సరే, అతను చెప్పేది అది. సరే, వ్యక్తిగత జీవితంలో ఎవరు ఎలా ఉన్నారన్న దానికంటే కూడా ఇలా harsha sai మీద కావాలని ట్రాప్ చేసి చేశారా అనేటువంటిది వాస్తవానికి నేను అడుగుతున్నాను. 376 మీద చర్చ జరగాలి. ఎందుకంటే అసలు బాధితులే పాపం అన్యాయం అయిపోతున్నారు. చాలామంది అమ్మాయిలు వాస్తవంలో సామాన్యులు, వాళ్ళ మీద అనేక దాడులు జరుగుతున్నా, అఘాయిత్యాలు జరుగుతున్నా వాళ్ళకి న్యాయం జరగట్లేదు. ఇలా కోల్కతాలో ఒక ఇష్యూ జరిగింది. ఒక అమ్మాయి మీద అత్యంత ఘోరంగా పని ప్రదేశంలో, ఒక మెడికల్ కాలేజీలో, బయట నిర్మానుష్య ప్రాంతంలో కాదు అది, మెడికల్ కాలేజీలో అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపారు. ఇంతవరకు ఆ అమ్మాయి కేసులో నిజాలు బయటకు రాలే. ఎవడో ఒక్కనంటే ఒక్కరిని ఎవరు బయట సోషల్ వారంటీని పట్టుకొని ఇగో వీడే చేశాడు అన్నారు. వాడే చేశాడా? వాడి వెనకాల ఎవరు లేరా? ఎవడు మాట్లాడేవాడు లేడు, ఎవడు నిజాలు చెప్పేవాడే లేడు. ఆ ఇష్యూ జరిగి 2 నెలలు అవుతుంది. సమాజం కూడా నోరు మూసుకొని కూర్చుంది. సమాజం కూడా నోరు మూసుకొని కూర్చుంది. ఆ ఇష్యూలో నిజాలు చెప్పేవాడే లేడు. అయేషా మీరా అని గుంటూరులో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగి ఆ అమ్మాయి చంపేస్తే ఒక సత్యంబాబు అని ఒక అనామకుని తీసుకొచ్చి ఇగో వీడే చేశాడు వీడే చేశాడని చెప్పేసి చెయ్యని నేరానికి కొన్ని సంవత్సరాల పాటు వాడిని జైలు పాలు చేసింది. తర్వాత కోర్టు ఆ వీడు చేయలేదు అని చెప్పేసి వాడిని పక్క పెట్టేస్తే వాడి జీవితం ఆగమైంది. మరి చేసిన అమ్మాయికి ఎవరు చేశారు? ఎవరో ఒకరే చేశారు కదా. ఎవరిలో ఒకరికి అత్యాచారం చేశారు, హత్య చేశారు కదా. మరి ఎవరు చేశారు? ఈ రోజు వరకు తెలియదు. మనకు సెలబ్రిటీ జీవితాల మీద ఆరోపణలు వస్తే నోరెళ్ళ పెట్టుకొని చూస్తాం, కామెంట్లు పెడతాం. కానీ నిజ జీవితంలో సామాన్యులకి మాత్రం న్యాయం జరగట్లేదు. బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకుంటూనే ఉన్నారు, డబ్బులు గుంజుకుంటూనే ఉన్నారు. మనం చూస్తాం లావణ్య రాయతరుణ్ కేసులో, లావణ్య రాయతరుణ్ మీద పెట్టిన కేసు లాంటిదే గతంలో మస్తాన్ సాయి మీద పెట్టింది, ఇంకొకరి మీద కూడా పెట్టింది అంటారు. అంటే మరి ఏంటిది? చట్టమేమో ఉపయోగపడాల్సిన వాళ్ళకి ఉపయోగపడట్లేదు, ఉపయోగపడని కూడా పడకూడని వాళ్ళకి ఉపయోగపడుతుంది, బ్లాక్మెయిల్ చేద్దామన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది, నిజంగా బాధితులు ఉన్న వాళ్ళకి ఉపయోగపడట్లేదు.
దీంట్లో ఎలాంటి మార్పు రావాలి అనేది పౌర సమాజం ఖచ్చితంగా ఉమెన్ యాక్టివిస్టులు, సామాజికవేత్తలు, పౌర సమాజం చర్చించాల్సిన అవసరం ఉంది. ఇది సమగ్రమైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. చట్టం దుర్వినియోగం కాబడుతుందా? ఎందుకంటే 376 కేసు అనేది ఈజీ అయిపోయింది పెట్టడం. వాళ్ళిద్దరూ కలిసే అన్నీ చేస్తారు, చేయకూడని పనులన్నీ కలిసే చేస్తారు. ఎక్కడో చిన్న గ్యాప్ వస్తాయి, ఇంకేముంది అమ్మాయి కార్డు వాడేస్తారు. ఓ నా మీద అత్యాచారం చేశాడు, పలుమార్లు ఇబ్బంది పెట్టాడు. పలుమార్లు చేసేంతవరకు నువ్వేం చేస్తున్నావు? నీ ఫోన్లో 100 నొక్కలేకపోయావా? మీ అమ్మకి చెప్పలేకపోయావా? మీ నాన్నకి చెప్పలేకపోయావా? నీ బెస్ట్ ఫ్రెండ్కి చెప్పలేకపోయావా? పలుమార్లు చేసేంతవరకు ఏం చేస్తున్నావమ్మా? మళ్ళీ ఎప్పుడు చేస్తారంటే అని చూసుకుంటున్నావా? ఇది ఎందుకంటే సమాజంలో ఎవరికి జరిగినా అన్యాయం అన్యాయమే. అది మగవాడికి జరిగినా అమ్మాయికి జరిగినా అన్యాయం అన్యాయమే. ఖచ్చితంగా విక్టిమ్ వైపు కనుక న్యాయం ఉంటే ఖచ్చితంగా మన న్యాయం ఉందని అనాలి. ఆ అమ్మాయిని సపోర్ట్ చేయాలి, కోల్కతా అమ్మాయిని సపోర్ట్ చేసినట్టు. అసలు ఆ అమ్మాయి కోసం మనం నోరెత్తాలి, గలమెత్తాలి, పిడికలు బిగించాలి, ఆ అమ్మాయికి న్యాయం కావాల్సిందే అని నినదించాల్సిందే, నో డౌట్. కానీ అదే పనిగా కేసులు పెడితే, బ్లాక్మెయిల్ చేస్తే దాన్ని కూడా సమర్థించాలా? ఆడపిల్ల అనే కార్డుని అనవసరానికి వాడితే కూడా సమర్థించాలా? ఇది చర్చ జరగాల్సిన విషయం.